హలో ఫ్రెండ్స్, నేను రాంప్రసాద్. ఈ రోజు మనం విజయవంతమైన డైరెక్ట్ మార్కెటింగ్ ప్రచారం కోసం 5 పవర్ఫుల్ టిప్స్ గురించి మాట్లాడుకుందాం. మీరు నెట్వర్క్ మార్కెటింగ్ అయినా, ప్రొడక్ట్ సేల్ అయినా చేస్తున్నా, ఈ టిప్స్ మీ బిజినెస్ ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తాయి. 5 tips for successful direct marketing. మొదటి టిప్, మీ ఆడియన్స్ ఎవరో ముందే క్లియర్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి ప్రొడక్ట్ చూపించడం బదులు మీకు నిజంగా అవసరమయ్యే వాళ్లకు చూపించండి. House wives, gym lovers, students, ఎవరికైతే మీ ప్రొడక్ట్ ఉపయోగపడుతుందో వాళ్ల మీద ఫోకస్ చేయండి. Target the right people. రెండవ టిప్, స్టోరీ టెల్లింగ్. ఫీచర్స్ చెప్పడం కన్నా ఒక రియల్ లైఫ్ స్టోరీ చెప్పండి. నా ఫ్రెండ్ ఈ ప్రొడక్ట్ వాడి హెల్త్లో ఇలా మారింది, ఈ మాట విన్నప్పుడు కస్టమర్కి నమ్మకం వస్తుంది. మూడవ టిప్, సోషల్ మీడియాను స్మార్ట్గా వాడండి. Instagram reels, WhatsApp status, YouTube shorts ఇవన్నీ ఫ్రీలో మీకు ఉన్న బంగారు అవకాశాలు. రోజూ చిన్న హెల్త్ టిప్, మోటివేషన్ లైన్ లేదా ప్రొడక్ట్ బెనిఫిట్ పోస్ట్ చేయండి. జనాలు మిమ్మల్ని రెగ్యులర్గా చూస్తే ట్రస్ట్ పెరుగుతుంది. Post daily, build trust. నాలుగవ టిప్, కస్టమర్తో రిలేషన్ బిల్డ్ చేయండి. సేల్ మీద కాకుండా రిలేషన్ మీద దృష్టి పెట్టండి. Birthday wishes, follow-up calls, helpful message ఇవి చిన్న చిన్న విషయాలే కానీ కస్టమర్ని లైఫ్ లాంగ్ కనెక్ట్ చేస్తాయి. Focus on relationships, not just sales. చివరి టిప్, కన్సిస్టెన్సీ follow-up. ఒకసారి ప్రొడక్ట్ చూపిస్తే చాలదు. సాధారణంగా ఒక కస్టమర్ డిసిషన్ తీసుకోవడానికి 7-8 టచ్ పాయింట్స్ కావాలి. అందుకే రిజెక్ట్ అయినా కూల్గా ఉండండి. రెగ్యులర్గా టచ్లో ఉండండి. Follow-up conversions. అంటే ఫ్రెండ్స్, డైరెక్ట్ మార్కెటింగ్లో సక్సెస్ కావాలంటే clear audience, story telling, social media, relation building, consistency follow-up. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్లో మీకు ఏ టిప్ ఎక్కువ ఉపయోగమైందో చెప్పండి. మరల కలుద్దాం ఓ కొత్త వీడియోలో.